అరే చిన్నలు పెద్దలు పిండి కొట్టారు, అమ్మ చిన్నలు పెద్దలు పిండి కొట్టారు. హరంజ్యోతి చుక్క వచ్చి జల్లెడ పట్టింది, మా అరంజ్యోతి చుక్క వచ్చి జల్లెడ పట్టింది. మా బెజవాడ కనక దుర్గ బెల్లం కొట్టింది, మా బెజవాడ కనక దుర్గ బెల్లం కొట్టింది. పార్వతీదేవి వచ్చి పాకం పట్టింది, మా పార్వతీదేవి వచ్చి పాకం పట్టింది. అనకాపల్లి నూకాలమ్మ అరిసెలండింది, మా అనకాపల్లి నూకాలమ్మ అరిసెలండింది. మా సీతాదేవి వచ్చి శివకులేసింది, మా సీతాదేవి వచ్చి శివకులేసింది. మా గంగాదేవి వచ్చి గారెలండింది, మా గంగాదేవి వచ్చి గారెలండింది. మా లక్ష్మీదేవి వచ్చి లెక్క పెట్టింది, మా లక్ష్మీదేవి వచ్చి లెక్క పెట్టింది. మా రాముల వారు వచ్చి పొద్దు రాశారు, మా రాముల వారు వచ్చి పొద్దు రాశారు. మా దేవన దేవతలొచ్చి భోంచేశారు, మా దేవన దేవతలొచ్చి భోంచేశారు. అన్నపూర్ణదేవి వచ్చి వడ్డం చేసింది, మా అన్నపూర్ణదేవి వచ్చి వడ్డం చేసింది. మా పోతురాజు వచ్చి సాంబారేశాడు, మా పోతురాజు వచ్చి సాంబారేశాడు. మా దేవన దేవతలు వచ్చి ఆరగించారు, మా దేవన దేవతలు వచ్చి ఆరగించాడు. అప్పనపల్లి ఎంకన్నొచ్చి ఆరగించాడు, మా అప్పనపల్లి ఎంకన్నొచ్చి ఆరగించాడు. మా అరివేలు మంగ వచ్చి ఆర్తనిచ్చింది, మా అరివేలు మంగ వచ్చి ఆర్తనిచ్చింది. అమ్మ చిన్నలు పెద్దలు పిండి కొట్టారు, అరే చిన్నలు పెద్దలు పిండి కొట్టారు. మా హరంజ్యోతి చుక్క వచ్చి జల్లెడ పట్టింది, మా హరంజ్యోతి చుక్క వచ్చి జల్లెడ పట్టింది.